ఒక వాక్యం ఉంది బైబిల్ గ్రంథంలో ఏంటంటే, నా చిత్తానుసారంగా ఏది అడిగినా, అంటే నువ్వు ఏదైతే అడుగుతున్నావో, ఏదైతే కోరుకుంటున్నావో అది దేవుడి చిత్తము అయితే అది ఖచ్చితంగా ఏమవుతుందట, నెరవేరుతుంది. ఎందుకు ఖచ్చితంగా నెరవేరుతుందని మనం చెప్పగలుగుతున్నామంటే, మనకి వాగ్దానాలు ఉన్నాయి, అవి క్రీస్తులో అవును ఆమేన్ అన్నట్టుగానే ఉన్నాయి. అంతేకాకుండా ఆకాశము భూమి గతించును కానీ నా మాటలు అన్నడు కూడా గతించు. అయితే ఇక్కడ ఒక విషయాన్ని మనం బాగా జ్ఞాపకం చేసుకోవాలి. దేవుడు పదే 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 మనతో, నాతో సహవాసం చేయండి, నాతో జీవించండి, నాతో ఉండండి అని అంటాడు. ఎందుకు అంటే ఈ లోకం అంతా కూడా దుష్టుడి చేతిలో ఉంది. ఈ లోకంలో ఆలోచనలు, తలంపులు, ఉద్దేశాలు అన్నీ కూడా దుష్టుడి యొక్క ఆధీనంలో ఉన్నాయి. ఒక విషయాన్ని బాగా జ్ఞాపకం చేసుకోవాలి. అందుకనే దేవుడు బిడ్డలుగా మీరు దేవుడి చేతిలో ఉన్నప్పుడు, దేవుడికి సమయాన్ని ఇచ్చినప్పుడు, దేవుడు మాటలు వినడానికి మీరు ఇష్టపడినప్పుడు, దేవుడు వాక్యాన్ని చదివినప్పుడు, దేవుడికి నువ్వు ప్రార్థన చేసినప్పుడు, ఈ లోకంలో ఉంటున్న నీవు వాడు ఆలోచనలో, వాడు తలంపుల్లో, వాడు ఉద్దేశాల్లో, వాడి మాయలో, వాడి ఉచ్చులో మనము పడకోకుండా మన యొక్క జీవిత గమ్యాన్ని కానీ, మన యొక్క ఆలోచన గమ్యాన్ని కానీ, మన ఉద్దేశ గమ్యాన్ని కానీ దేవుడు చిత్త ప్రకారంగా నడిచి మనము మన గొప్ప విజయాలు మనం ఏం చేసుకుంటామంట, సాధించుకుంటాము. అందుకని ఒక విషయాన్ని జ్ఞాపకం చేసుకోండి. మీరు నాకు మంచి చెప్పండి, త్వరగా నాకు ఎక్కదు. కానీ ఎవరైనా చెడు చెప్పండి, అది త్వరగా ఎక్కుతుంది. ఎందుకంటే మంచికి మంచి ఒక వ్యక్తిని కానీ ఉన్నతమైన స్థితిలో ఉంచుతుంది, పాపము ఒక వ్యక్తిని పతనా స్థితిలో తీసుకెళ్తుంది. అయితే పాపము ఏం తీసుకొస్తుందంటే సంతోషాన్ని తీసుకొస్తుంది. పాపము ఏం తీసుకొస్తుంది అంటే మరి మన జీవితంలో మనము ఎంతో ఆనందంగా ఉంటున్నట్టుగా కనిపిస్తుంది. కానీ ఆ పాపం మన జీవితాన్ని ఏం చేస్తుందంటే మరి భయంకరమైన స్థితిలోకి తీసుకుని వెళ్తుంది. ఎప్పుడైతే మన జీవితంలో పాపము అనేది ఉంటుందో ఆ పాపము దేవుడి యొక్క ఆలోచనని, ఉద్దేశాలని మనం ఏంటంటే నెరవేరనివ్వకోకుండా చేస్తుంది. మన మనస్సు మన దృష్టి వైపు, మన మనస్సు మనం చేసే పని పట్ల, మన మనస్సు మన మీద ఆధారపడిన వాళ్ళ మీద, మన మనస్సు మన యొక్క పని మీద ఏమైనా ఉండనివ్వదు. ఎందుకు అంటే మనము సాతాను యొక్క ఆలోచన చేత ఏం చేయబడినప్పుడు, నడిపించబడినప్పుడు మన జీవితాన్ని పూర్తిగా వాడు ఏం చేస్తాడు, మార్చివేస్తాడు. ఇక్కడ కొన్ని విషయాలు మేము ముందు నేను ఉంచాలని ఆశపడుతున్నాను. ఎప్పటికైనా ఒక విషయాన్ని జ్ఞాపకం చేసుకోండి. ఏ పరిస్థితుల్లో మనం ఉన్నప్పటికీ కూడా మనము తిరిగి దేవుడి వైపు ఉండడానికి మనం ఇష్టపడినట్లయితే మీరు ఈ జీవితంలో గొప్ప విజయాన్ని సాధించగలుగుతారు. ఇక్కడున్న ప్రతి ఒక్కరు కూడా మీరు విజయాన్ని సాధించగలుగుతారు. మీలో ఉన్న వాళ్ళందరిలో కూడా దేవుడి యొక్క శక్తి ఉంది. మీలో ఉన్న వాళ్ళందరిలో కూడా దేవుడు ప్రేమిస్తున్నాడు. మిమ్మల్ని అందరినీ కూడా దేవుడు ఏం చేస్తాడంటే ఇష్టపడుతున్నాడు. మీ అందరి కొరకు కూడా దేవుడు ప్రాణం పెట్టాడు. మీ అందరి పట్ల కూడా దేవుడికి ఉన్నతమైన ఉద్దేశాలు ఉన్నాయి. అయితే ఆ ఉన్నతమైన ఉద్దేశాలు, ఉన్నతమైన తలంపులు, ఉన్నతమైన ఆలోచనలు కలిగి ఉన్న దేవుడికి మీ జీవితాన్ని ఇవ్వగలిగినట్లయితే, మీ తలంపులను ఇవ్వగలిగినట్లయితే, మీ ఉద్దేశాలను ఇవ్వగలిగినట్లయితే, మీ యొక్క నడకను ఇవ్వగలిగినట్లయితే, మీ ప్రవర్తనను ఇవ్వగలిగినట్లయితే, మీ టాలెంట్స్ బయటికి తీసి మిమ్మల్ని ఉన్నతమైన వ్యక్తులుగా నిలబెడతాడు. మీకు ఒక చిన్న మాట నేను చెప్తా. ఒక కర్ర ముక్కు ఉంది, లేకపోతే ఒక రాయి ఉంది, లేకపోతే ఏదైనా సొత్తు ఉంది, ఏదైనా తీసుకోండి. ఒక కర్ర తీసుకున్నాం, తీసుకున్న ఒక కార్పెంటర్ కానీ ఒక బొమ్మలు చెక్కే అతనికి కానీ అది ఇచ్చినప్పుడు ఏం చేస్తాడంటే దానిలో ఒక మంచి ఏం చేస్తాడంటే రూపాన్ని చూస్తాడు. అందుకని ఇక్కడ ఒక విషయాన్ని జ్ఞాపకం చేసుకుని, నేను చూసినప్పుడు అది నాకు పొయ్యిలో పెట్టుకునే కర్రలాగే కనబడుతుంది, నువ్వు చూసినప్పుడు అదేమో ఒక తలుపు అటు ఇటు వెళ్ళకోకుండా అడ్డు పెట్టుకునేలా కనబడుతుంది. లేకపోతే ఇంకొకరు చూసినప్పుడు అది పడిపోకోకుండా ఇక్కడ పెట్టుకుంటే అది దాని మీద వస్తువులు పెట్టుకోవడానికి పనిచేస్తుంది. కానీ అదే ఒక కార్పెంటర్ చూడగలిగినట్లయితే, కార్పెంటర్ కలిగినట్లయితే దానిలో ఒక సృజనాత్మకమైన, అందరూ సంతోషించే, అందరూ ఆనందించే, అందరూ ఇళ్లలో పెట్టుకునే ఒక బొమ్మను చేయగలుగుతాడు. ఈరోజు నీ జీవితంలో ఏది అయితే చేయగలరో, ఏదైతే నీ జీవితంలో ఉందో, ఏదైతే నీ జీవితాన్ని ఉంచగలవో ఆయన చేతికి నీ జీవితాన్ని అప్పగించినట్లయితే, ఆ యొక్క కార్పెంటర్ ఎలాగైతే బొమ్మని అందరి ఇళ్లలో పెట్టుకొని సంతోషించేటట్టుగా చేస్తాడో, మీ నా జీవితాల్లో కూడా దేవుడు అలా ఉంచును గాక. అందుకని ఎప్పుడు కూడా నేను ఫెయిల్ అయిపోయాను, నా జీవితం ఏంటి, నేను ఎగ్జామ్స్ రాస్తున్నాను, లేకపోతే రాసేసాను, నా పరిస్థితి ఎప్పుడు అనుకోదండి. ఎందుకంటే మిమ్మల్ని బలపరుచేవాడు మీతో ఉన్నాడు, మిమ్మల్ని స్థిరపరిచేవాడు మీతో ఉన్నాడు. అందుకని నువ్వెక్కడ ఉన్నప్పటికీ కూడా నువ్వేంటంటే మొదటి వాడిగానే దేవుడు ఉంచుతాడు. అందుకని చూడండి, నా చిత్తానుసారంగా ఏది అడిగినా మీ మనవి అంతే, మనవి ఆలకిస్తాను అంతే. ఇప్పుడు సపోజ్ మీరు ఎగ్జామ్స్ రాశారు, నీకు ఫస్ట్ కావాలి. అయితే ఇప్పుడు ప్రభా నాకు మంచి మార్కులు రావాలి, దేవుడి చిత్తమా కదా. నాకు ఇల్లు కావాలి, దేవుడి చిత్తమా కదా. నా అప్పులన్నీ పోవాలి, నాకు ఆరోగ్యం కావాలి, నేను ఉన్నతమైన స్థితిలో ఎదగాలి, ఏంటివన్నీ అంతే.
దేవుని చిత్తమే.
ఆ విధముగా మనం ప్రార్థన చేసినప్పుడు దేవుడు గొప్ప కార్యాలు